వాటర్ ఇచ్చారా?
వాటర్ ఇచ్చారా?
ఇచ్చారా?
తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనాన్ని భోజనాన్ని కూడా పెట్టడానికి చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఏంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి?
చెయ్యెత్తున్నావేంటి అసలు? నువ్వు చెయ్యెత్తున్నావేంటి? నువ్వు
చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఆడ అయ్యో ఏంటది? ఏంటి? ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు.
లంజా కొడుకు అంటావా?
మీరు అవును లంజా కొడుకు ఎలా అంటాను? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా.
నువ్వు పెద్ద తోపుదాని నువ్వు ప్రజల్లోకి వచ్చి
ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన నువ్వు లంజా కొడుకు అంటావా?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా లంచకి?
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
మాట్లాడలేదు.
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
వీఆర్ఓగా పనికిరావు ఇక్కడ. వేస్ట్ మాట్లాడబాకే పెద్ద పెద్దగా. ఇదే
ఇది ఏంటండి? ఇది ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే, పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా? కొట్టు. ఎలా కొడతారు? కొట్టండి. చెయ్యి ఎత్తుతే ఆడామాయి కూడా చెయ్యి ఎత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు?
ఏం మాట్లాడతావా?
ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆమె గురించి?
పోలీసుల ముందుగా చేస్తుంది ఇప్పుడు.
ఇక్కడ చాలా తొక్కేసేవాళ్ళు మగవాడైతే.
చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి. మీరు మాట్లాడండి ఇప్పుడు.
మీరు మాట్లాడండి బయటకు
మగవాళ్ళు కాబట్టి మనం ఏం చేయాలండి ఇప్పుడు? చెయ్యాలా అవుతుందా? చెయ్యాలా అవుతుంది? చెయ్యాలా అవుతావమ్మా నువ్వు? పోలీసుల నుండి కూడా ఒక ఎంప్లాయీ సేవ చేయడానికి వచ్చే
నువ్వు ప్రజలకు సేవ చేయడానికి వస్తావు, దేనికి వస్తావు అర్థం కాక
వెళ్ళిపోతుంది, ఫోటో తీయండి.
ఆగండి అమ్మా, వెళ్ళిపోతున్నారంటే.
మాట్లాడుతున్నావు. ఏదో అనుకుంటున్నా, ఎవరైనా మాట్లాడుతున్నా. నిన్న ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ చేశారంట ఆమె గురించి. నేను కూర్చోండి కాదు, డివిజన్ సెక్రటరీనే. ఆమె నీళ్లు అడిగితే ఆరు ప్యాకెట్లు భోజనం వేసేసి నీళ్లు ఏమని వెళ్ళిపోయింది. అడిగితే మళ్ళీ అడ్డంగా మాట్లాడింది. ఎవడైనా అన్నం వండుకుంటున్నాడండి, నీళ్ళు అడిగితే ఒక డబ్బా నీళ్ళు ఇవ్వడానికి ఏంటండి,
తొమ్మిది మంది ఉన్న ఇంట్లో ఒక వాటర్ బాటిల్ ఇస్తాండి.
ఇవ్వడానికి ఇబ్బంది పడిపోతుంది.
ఒక్క వాటర్ బాటిల్ ఇవ్వనంట, ఇవ్వనంట.
వేరే వాళ్ళకి తీసుకెళ్ళాక డబ్బాలు డబ్బాలు ఇస్తుంది. అప్పుడు గుర్తుకు రాలేదు ఆమెకి. నువ్వు ఎవరికి కంప్లైంట్ చేస్తున్నావు ఏమవుదమ్మా?
ఇవాళ పొద్దున జయలక్ష్మి విఆర్ఓ గారు యాభై ఎనిమిదో డివిజన్ లో షాదీఖాన్ పక్క రోడ్లో బియ్యం పంచడానికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ జనాలందరూ అడిగారు, రోజు ఏంటమ్మా నువ్వు నీళ్లు కూడా పంచట్లేదంటే, అడిగిన దానికి ఆమె రివర్స్ అయ్యి నువ్వు డ్యూటీ చేయట్లేదు అన్న మాటకి లంజోడకా అంది ముందు. అన్న తర్వాత ఆమె వీడియో స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేస్తే నేను వెనకాల నుంచి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేసి తీయడం మొదలు పెట్టాను. తీయడం మొదలు పెడితే మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన తర్వాత ఆమె ఏడుచుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ భర్తని పిలుచుకొచ్చి ఆడు వచ్చి మమ్మల్ని తిడుతున్నాడు, కొడతాను అది ఇది అని. పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నారు. వాళ్ళ పోలీసుల ముందే తిడుతుంది, పోలీసుల ముందే వాళ్ళ భర్త వచ్చి మమ్మల్ని చంపేస్తానని మా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. పోలీసులు అయితే ఏం ఏం సపోర్ట్ చేయట్లే. ఇంకా ఎదురుగా మమ్మల్ని అంటున్నారు, లోనకి వెళ్ళండి లోనకి వెళ్ళండి అని.